గణపతి బప్పా మోరియా అనుకుంటూ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మారు మోగిపోతున్నాయి. నిన్నటి నుంచి చూసుకుంటే దాదాపు నాలుగు వేలకు పైగా విగ్రహాలు నిమజ్జనమయ్యాయని చెప్పేసి ఈ జోన్ ఏసీపీ గారు అయితే చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసుకుంటే ఈసారి నిమజ్జనానికి సంబంధించి భారీ స్థాయిలోనే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒకసారి మనం వెనక చూసుకున్నట్లయితే భారీ భారీ క్రేన్లు ఈసారి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే హైదరాబాద్ వ్యాప్తంగా దాదాపు ముప్పై వేల వరకు గణేష్ విగ్రహాలు ఉన్నాయని, వాటి వాటికి సంబంధించి సపరేట్ పాయింట్లు కేటాయించడం జరిగిందని, ఎవరికి కేటాయించిన పాయింట్లో వారు మాత్రం నిమజ్జనం చేసుకుంటే ఎవరికి ఆటంకం కలగకుండా ప్రశాంతంగా అయిపోతుందని హైదరాబాద్ పోలీసు వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఒకసారి మనం ఏర్పాట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే దీ మొత్తం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో నూట ముప్పై నాలుగు క్రేన్లు, రెండు వందల అరవై తొమ్మిది మొబైల్ క్రేన్లు, జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో తొమ్మిది బోట్లు, పదహారు డిఆర్ఎఫ్ బృందాలు, రెండు వందల మంది గజ ఎత్తగాళ్లు హుస్సేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్కి సంబంధించి చూసుకున్నట్లయితే గణేష్ ఖైరతాబాద్ గణేష్ రాకకు సంబంధించి ఎలాంటి చెట్లు కానీ కేబుల్ వైర్లు కానీ ఎలాంటి ఏమీ ఆటంకాలు లేకుండా మొత్తంగానే ముందుగానే లైన్ క్లియర్ చేశారు. అయితే హైదరాబాద్ గణేష్ నిమజ్జనానికి అన్ని రకాల పూర్తి ఏర్పాట్లు చేయడంతో పాటు డెబ్బై నాలుగు కృత్రిమ చెరువులు కూడా ఏర్పాటు చేశామని, దీంతో పాటుగా ట్యాంక్ బండ్లో ఇరవై ప్రధాన స్పాట్లతో పాటు Hussain Sagar, Saroor Nagar tank, I D L F lake, Safilguda, సున్నం చెరువు వంటి ప్రాంతాల్లో భారీ స్థాయిలో ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. అయితే పారిశుధ్యానికి సంబంధించి ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే పారిశుధ్యం. ఈ పారిశుధ్యానికి సంబంధించి పద్నాలుగు వేల మందిని అయితే మోహరించడం జరిగింది. పారిశుధ్య సిబ్బంది, జీహెచ్ఎంసీ, హైడ్రా, దీంతో పాటుగా ఇతర మున్సిపాలిటీ నుంచి తీసుకొచ్చిన పారిశుధ్య సిబ్బందితో ఇక్కడైతే ఎప్పటికప్పుడు ఒకసారి మనం చూసుకుంటే ఒక గణేష్ విగ్రహం అనేది లోపలికి నీళ్ళలోకి వెళ్ళి నిమజ్జనం అయిన తర్వాత మిగతా గణేష్ విగ్రహాలకు ఇబ్బంది లేకుండా నీళ్ళలోనే ఒక క్రేన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రేన్ ద్వారా ఆ గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఆ గణేష్కి ఉన్న ఆకారాలకు సంబంధించి వాటిని బయటికి తీయడం జరుగుతుంది. బయటికి తీసిన తర్వాత వెంటనే లారీల్లో వెంటనే వాటిని లారీలో ఎక్కించేసి ఇక్కడ నుంచి అక్కడ మూవ్ చేయడం జరుగుతుంది. సో మొత్తం మీద ఎక్కడా కూడా పర్యావరణానికి సంబంధించి కానీ ఏ దేనికి సంబంధించి కానీ ఇబ్బంది కలగకుండా ఉండేందుకు హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్, దాంతోపాటుగా జీహెచ్ఎంసీ, దాంతోపాటుగా హైడ్రా, అన్ని రకాల అన్ని బృందాలు, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ఎన్జిఓలు అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ప్రజలు ఎవరూ కూడా తొందరపాటు చర్యలు పాల్పడొద్దు, దాంతోపాటుగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మాత్రమే యూజ్ చేయాలని పోలీసులు అయితే చెప్తున్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాలను మొత్తాన్ని శుభ్రంగా ఉంచుకోవడంలో ఇది చాలా ప్రధాన భూమిక పోషిస్తుంది. సో ఎలాంటి పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా వచ్చి నిమజ్జనాలు అయితే చేసుకోవాలని చెప్పేసి కోరడం అయితే జరుగుతుంది. కెమెరా పర్సన్ రాజేందర్తో Lingareddy, Tank Bund, Oneindia Telugu. Thank you for watching.